హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bhaskar cookings. ఈరోజు మన వీళ్ళు వచ్చేసి ముద్దపప్పుతో ఎగ్ కర్రీ అన్నట్టు, అంటే పప్పులో ఎగ్ కర్రీ ఎట్లా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా మనము ఉడకబెట్టిన పప్పును తీసుకుందాము. తర్వాత దానికి కావాల్సినవి పచ్చిమిర్చి ఒక కప్పు, ఆనియన్స్ ఒక కప్పు, టమాటో ఒక కప్పు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం పెట్టుకుందామండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత మనకు తర్వాత కావాల్సిన ఎగ్స్, మనకు రెండు ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. రెండు రెండు ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టిన గుడ్లు రెండు తీసుకొని ఈ విధంగా వన్ బై టూ కట్ చేసుకుందాం. One by two, one by four cut చేసిన తర్వాత మనం ఇమీడియట్లీగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత తర్వాత ఆయిల్ ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ మనకు వేడైన తర్వాత ఎలాగో ఆయిల్ వేడైన తర్వాత మనకు మనం కొంచెం ఆవాలు ఎక్కువ లైట్గా ఆవాలు ఆవాలు లైట్గా ఫ్రై అయిన తర్వాత జీరా, జీలకర్ర, విధంగా జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ముందుగా పచ్చి కట్ చేసుకున్న పచ్చి ముక్కలు ఉన్నాయి కదా, పచ్చిమిర్చి ముక్కలు అవి మొత్తం వేసేసుకుందామండి. అంటే మన కారం ఇవి సరిపోతుంది. అలాగే మనము ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక కప్పు, ఒక కప్పు ఆనియన్స్ వేసుకుందామండి. ఇది ఈ విధంగా మొత్తం ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా వేసి మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకుందాం. మరి వేసుకున్నా కొంచెం లైట్గా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా పసుపు అయిన తర్వాత మనకు పైసలు సరిపోతే ఓకే, సరిపోకుండా మళ్ళీ కొంచెం మనం రెడ్ చిల్లీ పౌడర్ మిక్స్ చేసుకుందాం. రెడ్ చిల్లీ పౌడర్ సాల్ట్ రెండు వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. పప్పు ముద్దపప్పుతో ఎగ్ కర్రీ అంటే ఎగ్ కర్రీ, ఎగ్ వేపుడు వేసుకున్న తర్వాత మంచి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకెట్టుకున్న ముద్దపప్పు ఉంది కదా, పప్పు ముద్దపప్పు అది మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా మంచిగా కలుపుకుందామండి.
దాన్ని మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకున్న తర్వాత కొన్ని లైట్గా వాటర్ పోసుకుందాం. మరి పప్పు మనకి ఎక్కువ గట్టిగా థిక్ అయిపోతుంది కాబట్టి మనకు కొంచెం లూజ్ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడుకుతు ఉడకాలి పప్పు మంచిగా. ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ ఈ విధంగా పైన వేసుకుందామండి. ఇలా ఈ విధంగా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇట్లా ఎగ్ వేసుకున్నాక మనం ఎక్కువ కలుపుకోకుండా మామూలుగా ఒక్కొక్క ఎగ్స్ మీద మనం ఇలా పప్పు వేసుకుందామండి. ఇలా మంచిగా కలిపితే మొత్తం మన మిక్స్ ఎగ్ స్మెల్ వస్తుంది మొత్తం. అప్పుడు మనం ఇలా విధంగా మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనం కొన్ని కొత్తి కొత్తిమీర ముక్కలు వేసేసుకుంటే మన పప్పు ఎగ్ వేపుడు రెడీ. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎగ్ వేపుడు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కావాలో కామెంట్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంత ఉపయోగపడుతుంది.